హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో ఆలు మేతి ముద్ద ఫ్రైని చూపించబోతున్నానండి. ఈ ఫ్రై వచ్చేసి పుల్కాలోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది, లేదంటే రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ సైడ్ డిష్గా తీసుకున్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ ఫ్రై తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను ఒక 400 గ్రాముల దాకా బంగాళదుంపల్ని తీసుకొని పైన ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి త్వరగా ఉడుకుతాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకొని ఈ బంగాళదుంపలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి బంగాళదుంపలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఒక స్టెయినర్లోకి వేసుకొని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత పైనున్న తొక్కుని రిమూవ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బంగాళదుంపలకి కూడా పైన తొక్కు తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసుకోవాలండి. మరి పేస్ట్ లాగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. లేదంటే మీరు నైఫ్తో అయినా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బంగాళదుంపల్ని కూడా ఇదే విధంగా బ్రేక్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫ్రైలోకి పచ్చిమిర్చి పేస్ట్ని తయారు చేసుకుందామండి. దానికోసంగా ఒక మిక్సీ గిన్నెలోకి ఇక్కడ నేను ఒక 4-5 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిట్టపటమన్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ పచ్చిశనగపప్పును కూడా మీడియం ఫ్లేమ్ మీద ఇలా దోరగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి.
చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజుగా ఉండే 2 మెంతికూర కట్టల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మెంతికూర మొత్తం కూడా పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాలు వేపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించి ముక్కలు చేసుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని వేసుకొని అంత కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద 1 నిమిషం వరకు వేపుకోండి. ఇలా వేపుకున్నట్లయితే మనకి బంగాళదుంప మేతి ఫ్రై అనేది తయారైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.